దక్షిణ భారతదేశ వ్యాప్తంగా వైష్ణవం క్షీణిస్తా ఉన్న రోజులవి. అప్పటిదాకా వైష్ణవ చక్రవర్తులుగా తిరుగులేకుండా ఉండిన చాళుక్యులు బలహీనపడిపోయారు. వారి వారసులుగా కర్ణాటకలో కళ్యాణి చాళుక్యులు శైవరాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అలాగే తెలుగు ప్రాంతాల్లోని వేంగి చాళుక్యులు చోళులతో కలిసిపోయి చాళుక్య చోళులుగా శైవులయ్యారు. ఈ మారుతున్న రాజకీయ సమీకరణాల్లో జైనులుగా ఉన్న అతి చిన్న కాకతీయ రాజ్యం కూడా శైవం వైపు మొగ్గు చూపింది. ఈ కాలంలోనే హన్మకొండలోని పురాతన జైన ఆవాసం హిందూ దేవాలయంగా మారిపోయింది. ఈ ఆవాసంలో ఉండిన జైన తీర్థంకరిణి పద్మాక్షి అమ్మగా మారింది. ఈ ప్రాంతాన్నే నేడు హన్మకొండలో పద్మాక్షి దేవాలయంగా చూస్తున్నాం. అలాగే ఈ పద్మాక్షి ఆలయానికి సమీపంలోని మరొక గుట్టపై సిద్ధేశ్వరం అనే శివాలయాన్ని నాటి కాకతిపురం అంటే ప్రస్తుత వరంగల్ కోటలో స్వయంభు శివాలయాన్ని నిర్మించారు. అంతేకాదు, అప్పటిదాకా ఎరియా, గుండా, ప్రోలా లాంటి పేర్లు పెట్టుకున్న కాకతీయ రాజులు రుద్ర, ప్రతాప, గణపతి లాంటి శైవ పేర్లు పెట్టుకోవటం మొదలుపెట్టారు. ఇలా తెలుగు ప్రాంతాల్లో శైవ వైష్ణవ వైషమ్యాలు తారాస్థాయిలోకి వెళ్ళిపోయాయి. శ్రీశైలం తరువాత అతిపెద్ద శైవక్షేత్రమైన ద్రాక్షారామం ప్రధాన అర్చకుని కొడుకు మల్లికార్జున పండితారాధ్యుడు వైష్ణవ రాజ్యమైన వెలనాటి రాజధాని చందోలు అతి త్వరలో తగలబడిపోయిద్ది అని బహిరంగంగానే శాపనార్థాలు పెట్టడాన్ని బట్టి నాటి పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ఈ వైషమ్యాలకు ముగింపుగా పలనాటి యుద్ధం సంభవించింది. ఈ యుద్ధ సమయానికి కాకతీయ రాజ్యపగ్గాలు దార్శనికుడైన కాకతి రుద్రుని చేతుల్లో ఉన్నాయి. పలనాటి యుద్ధంలో శైవపక్షమైన నాగమ్మ సైన్యాలకు సైనిక సహాయం చేసి తమ శైవ నిబద్ధతని మరొకసారి నిరూపించుకున్నారు కాకతీయులు. ఈ యుద్ధంలో వైష్ణవం పరాజయం పాలైంది. ఇలాంటి పరిస్థితుల్లోనే కాకతీ రుద్రుడు వైష్ణవ చక్రవర్తులైన చాళుక్యుల నుంచి స్వతంత్రం ప్రకటించుకుని సర్వస్వాతంత్ర్యంగా కాకతీయ రాజ్యాన్ని పరిపాలించటం మొదలుపెట్టాడు. అలాగే తన తాతలు నిర్మించిన కాకతి నగరానికి ఓరుగల్లుగా పేరు మార్చి సరికొత్త రాజధానికి శంకుస్థాపన చేశాడు కాకతి రుద్రుడు. అయితే కాకతీయ రాజ్య భూభాగాలను స్వయం సమృద్ధి చేయటం ఎంతో సవాలుగా మారింది కాకతి రుద్రుడికి. ఈ కాకతీయ రాజ్యానికి ఆనుకొని గోదావరి నది వెళుతున్నా గాని లోయలో ప్రవహించటం వల్ల ఆ గోదావరి నీరు సహజ సిద్ధంగా రాజ్యంలోని వ్యవసాయ భూములకు నీరందించలేకుండా ఉండేదని అందరికీ అప్పటికే తెలిసిన దీనికి సరైన స్పష్టమైన పరిష్కారాన్ని ఏ రాజవంశము ఇవ్వలేకపోయింది. కానీ కాకతి రుద్రుడు దీనికి పరిష్కారంగా సప్త సంతానాలు అనే పద్ధతిని కాకతి రాజ్యానికి ఆపాదించి ఈ సమస్యకి ఒక పరిష్కారాన్ని తీసుకొచ్చాడు. కొండల పాదాల చెంత చెరువులు తవ్వి అందులోకి వర్షపు నీటిని ఒడిసిపట్టి ఆ చెరువుల నుంచి కాలవల ద్వారా సమీప వ్యవసాయ భూములకు నీటిని సరఫరా చేసి, అలాగే ఆ చెరువు దగ్గర ఒక దేవాలయాన్ని నిర్మించి ఆ పక్కనే ఒక బ్రాహ్మణ అగ్రహారాన్ని కూడా నెలకొల్పి తద్వారా ఒక స్వయం సమృద్ధి గల శాంతికాముకమైన గ్రామాలను సృష్టించటం ద్వారా రాజ్య ప్రాంతాలని సుభిక్షం చేయవచ్చనే ఒక నిర్మాణాత్మకమైన విధానం ఇది. దీన్నే ఆచరణలో పెడుతూ తన స్వీయ పర్యవేక్షణలో రాజధాని ఓరుగల్లు చుట్టూ ఉన్న గుట్టలు కొండలలో నుంచి పారే నీటిని ఒడిసిపడుతూ అనేక చెరువులు తవ్వించాడు. ఈ చెరువుల్నే భద్రకాళి, పద్మాక్షి, సిద్ధేశ్వర మొదలగు చెరువులుగా ప్రస్తుత హన్మకొండ, వరంగల్ జంట పట్టణాల్లో చూస్తున్నాం. అలాగే హన్మకొండలో తన స్వీయ పర్యవేక్షణలో అద్భుత రుద్రేశ్వరాలయాన్ని నిర్మించాడు కాకతిరుద్రుడు. దీన్నే ప్రస్తుతం వెయ్యి స్తంభాల గుడిగా కూడా పిలుస్తున్నాం. ప్రస్తుతం నీటిని ఒడిసిపట్టే సాంకేతికతలో మార్పులొచ్చిన నిండుకుండ లాంటి చెరువులే telangana జీవనాడిగా నేటికి ఉండడాన్ని బట్టి నాటి ఈ కాకతిరుద్రుడు అతని బృందం ఎంత సూటిదైన స్పష్టమైన నిర్ణయాన్ని తీసుకున్నారో అర్థం చేసుకోవచ్చు. దీంతో అప్పటిదాకా ఎంతో సమస్యాత్మక సరిహద్దు ప్రాంతంగా ఉండిన ఈ ఓరుగల్లు ప్రాంతంలో ఎక్కడెక్కడి నుంచో ఆశావాహులు వచ్చి స్థిరపడసాగారు. చూస్తుండగానే ఓరుగల్లు ఒక పటిష్టమైన స్వయం సమృద్ధి రాజధానిగా ఆశలు రేపింది. ఇదే సమయంలో సహజ సిద్ధమైన గోదావరి కృష్ణాలోయల్లోని రాజవంశాల్లో ఐక్యత లేక, ప్రజలను ఆకర్షించలేక సాధారణ ప్రాంతీయ పట్టణాలుగా మిగిలిపోయాయి. ఓరుగల్లులో కాకతిరుద్రుడి ఈ విధానాన్ని పూర్తి కాకతీయ రాజ్యానికి విస్తరించారు. ఇందులో భాగంగానే కాకతీయ రాజ్య తూర్పు దిక్కున ఉన్న కొండలు అడవుల్లో కురిసే వర్షపు నీటిని ఆ కొండల పాదాల చెంత ఒడిసి పట్టేలా చెరువుల నిర్మాణం జరిగింది. ఘన్పూర్ చెరువుతో మొదలుపెట్టి బుద్ధారం, రామప్ప, లక్నవరం, పాకాల, బయ్యారం దాకా అనేక చెరువుల్ని తవ్వించి కాకతీయ రాజ్యంలో పడే ప్రతి వర్షపు బొట్టుని ఒడిసిపట్టారు. ఈ బయ్యారం చెరువుని కాకతిరుద్రుడి తమ్ముడి కూతురు మరియు గణపతి దేవుడి చెల్లెలు మైలాంబ తన తల్లి బయ్యాంబ పేరన తవ్వించింది. కాకతీయుల వంశవృక్షాన్ని, వారి ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ చాళుక్య చక్రవర్తి దానార్ణవుడు శాసనాన్ని నిలిపిన ప్రాంతాన్ని ఈ చెరువు నిర్మాణానికి ఎంచుకున్నారు. దీంతో ఈ శాసనానికి బయ్యారం చెరువు శాసనం అనే పేరొచ్చింది.
ఇక ఈ చెరువులన్నింటిలో కాకతీయ అద్భుతంగా రామప్ప చెరువు, palampet, రామప్ప దేవాలయాల ప్రాంతాన్ని చెప్పొచ్చు. ఈ రామప్ప నిర్మాణాలన్నీ కాకతీయులకు నమ్మకస్తుడైన సేనాని రేచర్ల రుద్రుడి ఆధ్వర్యంలో జరిగాయి. అప్పటికే ఇక్కడి కొండల పాదాల చెంత ఉన్న చిన్న చెరువుని బాగా విస్తరింపజేసి ఆ చెరువు నుంచి సమీప అటుకూరు అనే పల్లెటూరు మీదుగా ఒక కాలువను తవ్వి సమీప వ్యవసాయ భూములకి నీటిని అందించే ఏర్పాటు చేశారు. ఇంతకు ముందే మనం మాట్లాడుకున్న సప్త సంతానాలు అనే విధానాన్ని అనుసరిస్తూ ఈ అటుకూరు గ్రామంలో మొదటగా దేవాలయాన్ని నిర్మించారు. ఈ నిర్మాణాలన్నీ ప్రఖ్యాత శిల్పి రామప్ప నేతృత్వంలో జరిగాయి. ఈ నిర్మాణాలు పూర్తి కావటానికి నలభై సంవత్సరాలు పట్టినట్లు తెలుస్తుంది. ఇంతటి సుదీర్ఘకాలం రామప్ప స్థానికంగా ఉంటూ ఈ నిర్మాణాలని పూర్తి చేయటం వలన స్థానికులు ఈ దేవాలయాన్ని రామప్ప దేవాలయంగా పిలిచారు. ఈ దేవాలయం చుట్టూ అగ్రహారాలు, వివిధ కుల వృత్తుల పేటలు ఏర్పడి శిల్పులు, కూలీల నివాసాలతో palampet అనే నగరంగా మారిపోయింది. ఆనాడు ఈ palampet నగరం ఈ దేవాలయం కేంద్రంగానే ఉన్న కాలగమనంలో ఈ నగరం దేవాలయానికి దూరంగా జరుగుతూ దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలో palampet పట్టణంగా నేడు కనిపిస్తుంది. నాడు ఈ దేవాలయ నిర్మాణం సంవత్సరాల పాటు ఇక్కడి వారికి ఉపాధిని అందించినట్టు కూడా తెలుస్తుంది. ఆనాటి దేవాలయ నిర్మాణంలో ఒకే వేదికపై శివ, విష్ణు, సూర్య దేవుళ్లతో త్రికూటంగా దేవాలయాలను కట్టడం జరిగేది. కానీ ఈ రామప్ప దేవాలయంలో ఈ మూడు దేవాలయాలను ఒకే సరళ రేఖ మీద విడివిడిగా కట్టారు. వీటిల్నే కామేశ్వర, రుద్రేశ్వర మరియు కాటేశ్వర దేవస్థానాలుగా ఈ ప్రాంగణంలో చూస్తున్నాం. ఈ కామేశ్వర దేవాలయంలోని గర్భాలయంలో ఎటువంటి మూర్తి లభ్యం కాకపోవడంతో దీన్ని కళ్యాణ మండపంగా పిలుస్తున్నారు. నేను ఈ వీడియో తీసే సమయానికి ఈ దేవాలయాన్ని పూర్తిగా ఊడదీసి పునర్నిర్మించే పనులు జరుగుతున్నాయి. ఇక ఈ రుద్రేశ్వరాలయ నిర్మాణం ఒక సాంకేతిక అద్భుతం. మొదటగా భూమిలో మూడు మీటర్ల లోతున నక్షత్ర ఆకారంలో గుంత తవ్వి ఈ నక్షత్ర అంచుల్లో రెండు మీటర్ల ఎత్తైన పీఠమాకృతిలో ఉన్న ప్రహరీని నిలిపారు. ఈ ప్రహరీ లోపల పూర్తి నక్షత్ర ఆకారాన్ని ఇసుక, బెల్లం మరియు నల్లకరక్కాయి కలిపిన మిశ్రమాన్ని పోశారు. ఈ మిశ్రమంతో కూడిన నక్షత్రపు ఆకారం మధ్యలో మరొక చిన్న నక్షత్ర ఆకారాన్ని అమర్చి అందులో కూడా పైన చెప్పిన మిశ్రమాన్ని నింపి ఈ రెండు నక్షత్ర ఆకార ఉపరితలాలని కూడా బండరాళ్లతో కప్పి రెండంచెల్లో ఉన్న భారీ పీఠాన్ని నిర్మించారు. ఈ పీఠం మీదే అద్భుతమైన రుద్రేశ్వరాలయాన్ని కట్టారు. ఈ గర్భాలయంలోని మూల విరాట్టుకి ఎదురుగా నల్లటి డోలరైట్ స్తంభాలతో నాట్య మండపాన్ని, ఈ మండపం చుట్టూ సమావేశాలకి అనువుగా అరుగులని అమర్చి అద్భుతాన్ని సృష్టించారు.
ఇలాంటి పునాదిని నిర్మించటాన్ని శాండ్ బాక్స్ టెక్నాలజీగా నేడు పిలుస్తున్నారు. ఈ పునాదిలో వేసిన మిశ్రమం నిర్మాణానికి సహజమైన రక్షణనిస్తుంది. ఇలా నిర్మించటం ద్వారా భూప్రకంపనలని తట్టుకొని కట్టడం నిలబడగలదని నిర్మాతలు ఆశించారు. వారి ఆశలను ఏమాత్రం వమ్ము చేయకుండా ఈ సాంకేతికత ఆ తరువాతి కాలంలో వచ్చిన భూకంపాన్ని తట్టుకొని నేటికీ నిలబడి ఉంది. ఈ భూకంపానికి సాక్ష్యాన్ని గర్భాలయంలో పైకి పొడుచుకొచ్చిన గచ్చు స్తంభాలు మనకి చూపిస్తాయి. ఇక ఈ ప్రాథమిక ఆకృతికి చెక్కిన శిల్పాలు, ఆకృతులని ఎక్కడ నుంచి మొదలుపెట్టి చూడాలో కూడా తెలియని ఆశ్చర్యానికి లోనవుతాం. వీటిల్లో వివిధ నృత్య భంగిమల్లో ఉండి దేవాలయ కపోతాలకి గోడలకి దన్నుగా నిలిపిన నాట్యగత్తెల శిల్పాలు దేశంలోనే శ్రేష్టమైనవిగా చెప్పొచ్చు. వీటిల్లో అనేక శిల్పాలు గణపతి దేవుని గజబలానికి అధ్యక్షుడైన జయపరాసిన నృత్యరత్నావళి గ్రంథంలో ఉదహరించినవి ఉండటం విశేషం. ఇందులో ఒక శిల్పాన్ని ఈ జయపసేనాని పేరున జయస్సి శిల్పంగా పిలుస్తారు. వీటిల్లో ఎత్తు చెప్పులు ధరించిన ఒక నాట్యగత్తె శిల్పాన్ని కూడా చూడొచ్చు. ఈ దేవాలయం గోపురం కూడా ఒక విశిష్టతని కలిగి ఉంది. ఈ దేవాలయానికి ఒత్తిడి తగలకుండా ఉండటానికి తేలికపాటి ఇటుకలతో ఈ ఆలయ గోపురాన్ని నిర్మించారు. చెరువుల్లో మట్టిని కటోరా అంటే బాదం చెట్టు జిగురు, నార, వరి పొట్టులతో కలిపి పెద్ద ఇటుకలుగా తయారు చేసి వాటిని కాల్చినప్పుడు ఇటుకలో చాలా చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడి బరువు తక్కువగా బలంగా తయారవుతాయి. ఇలాంటి తేలికపాటి ఇటుకల్ని ఈ గోపురంలో వాడారు. అలాగే ఈ ప్రాంగణంలోనే రుద్రేశ్వరాలయానికి ఎదురుగా ఎత్తైన పీఠంపై నంది విగ్రహాన్ని కూడా చూడొచ్చు. ఈ పీఠం పైకప్పుతో కూడి ఉండేది. ప్రస్తుతం ఈ పైకప్పుని చూడలేము. దీంతోపాటు ఈ దేవాలయ ప్రాంగణంలో నల్లటి డోలరైట్ స్తంభంపై రెండు వందల ఒక్క లైన్లలో ఉన్న శాసనాన్ని కూడా చూడొచ్చు. దీనికి ప్రత్యేకమైన మండపాన్ని ఏర్పరిచారు. ఈ శాసనం కాకతీయ ప్రభువుల గొప్పతనాన్ని, అలాగే రేచర్ల రుద్రుడి సాహసాన్ని మరియు ఈ దేవాలయానికి దానంగా ఇచ్చిన గ్రామాల వివరాలను తెలియజేస్తుంది. ఈ ప్రాంగణంలోనే ఒక మూలన మరొక చిన్న నిర్మాణం ఉంటుంది. ఇది ఈ దేవాలయం యొక్క వంటశాల. నాడు ప్రసాదాలు, నైవేద్యాలు ఇక్కడే వండి ప్రజలకు వితరణ చేసేవాళ్ళు. రుద్రేశ్వరుణ్ణి హిందువులందరూ శివునికి ప్రతిరూపంగా చూసుకుంటారు. అలాగే కాకతి రుద్రుడు ఈ దేవాలయ నిర్మాణానికి శ్రీకారం చుట్టినవాడు. ఇక రేచర్ల రుద్రుడు ఈ దేవాలయ నిర్మాణాన్ని పర్యవేక్షించినవాడు. ఇలా ఈ నిర్మాణంలో అందరి భాగస్వామ్యాన్ని గుర్తు చేసేలా రుద్రేశ్వరాలయమని పేరు పెట్టారు. నేటి ప్రజాస్వామ్యంలో ప్రజల పన్నులతో కట్టే అనేక నిర్మాణాలకి ఒంటెద్దు పోకడలతో ఆయా రాజకీయ పార్టీల నాయకుల పేర్లు పెట్టుకుంటుంటే నాటి రాచరికంలో ప్రజాస్వామ్యయుతంగా తీసుకున్న ఈ నిర్ణయం చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది.
ఈ రామప్ప దేవాలయం అద్భుతమైన శిల్పాలతో అత్యద్భుతంగా కట్టినప్పటికీ ఇది చాలా చిన్న దేవాలయం. కానీ నేటి telangana ప్రాంత భౌగోళిక పరిస్థితులకు తగ్గట్టు ఆ ప్రాంత తాగునీటి, సాగునీటి అవసరాలకు శాశ్వత పరిష్కారంగా సప్త సంతానాలు అనే విధానంలో చేపట్టిన అప్పటి నిర్మాణాలకి సాక్ష్యంగా నిలిచిన అద్భుతమైన కట్టడం. ప్రస్తుతం ఈ చెరువులను నింపే సాంకేతికతలో అనేక మార్పులొచ్చినా నేటికీ ఈ చెరువులే telangana ప్రజల జీవనాడి. అందుకే ఈ నమూనాలో కట్టిన రామప్ప నిర్మాణాలు హంపి, అంకోర్ వాట్ల కంటే చాలా చిన్నవైనప్పటికీ యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడ్డాయి. అంటే అంతర్లీనంగా telangana ప్రజల బతుకుల్ని మార్చేసిన ఈ విధానాన్ని పరిగణలోకి తీసుకొని ఈ నిర్మాణాలని ప్రపంచ వారసత్వ సంపదగా పరిగణించారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక యునెస్కో ప్రపంచ వారసత్వ కట్టడం ఈ రామప్ప దేవాలయం. అలాగే మన ప్రాంత సమస్యలకు మన రాజులు ఇచ్చిన అద్భుత పరిష్కారాన్ని ప్రపంచం గుర్తించటం చాలా గర్వపడాల్సిన విషయం. ఈ కట్టడం గురించిన విషయాలను తెలుసుకుని వెళ్ళినా తెలుసుకోకుండా వెళ్ళినా ఈ కట్టడం మాత్రం మిమ్మల్ని ఖచ్చితంగా నిరుత్సాహపరచదు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. దీంతోపాటు హైప్ కూడా చేయండి. Thank you.